ఈ ఆలయంలో 25,000 ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. వాటిని పూజిస్తారు కూడా. ఎందుకో తెలుసా? రాజస్థాన్లోని బికనేర్ దగ్గర ఉన్న కర్ణీమాత మందిరం ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుత దేవాలయం. ఇక్కడ 25,000 తెలుపు మరియు నలుపు ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. వాటిని కబ్బాస్ అని పిలుస్తారు. ఈ ఎలుకలు కర్ణీమాత యొక్క దత్తపుత్రుల పునర్జన్మలు అని నమ్మకం. పురాణాల కథల ప్రకారం కర్ణీమాత తన కుటుంబ సభ్యులను యమలోకం నుంచి తిరిగి తెప్పించాలని కోరింది. కానీ యమధర్మరాజు వారి ఆత్మలను మానవ రూపంలో తిరిగి పంపలేక ఎలుకల రూపంలో పంపించాడు. అందుకే ఈ దేవాలయంలో ఎలుకలను ఆహ్వానిస్తారు. పాలు, మిఠాయిలు పెట్టి పూజ కూడా చేస్తారు. అత్యంత అరుదైన విషయం ఏమిటంటే ఒక తెల్ల ఎలుక కనిపిస్తే మహాశుభం. ఎందుకంటే దాని దర్శనం దుర్లభం. ఇక్కడ ఎలుకలకే ప్రత్యేక నివాసాలు, అన్నప్రసాదాలు, నీటి కుంటలు కూడా ఉంచుతారు. అవి పాదాల మీద నడిచినా అది దేవత అడుగు జాడలు అని భావిస్తారు. మొత్తానికి ఇది భక్తి ఎంత ఉన్నా రూపం ముఖ్యం కాదు అని సూచించే ఒక దేవాలయం. ఆత్మదేవతే అసలైన శక్తి అన్న సందేశం. ఇలాంటి అద్భుత దేవాలయాల కథలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.